Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఒక స్పెషల్ సెట్ చూపించబోతున్నానండి. స్పెషల్ అని ఎందుకన్నానో మీకు వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఓ బడ్జెట్ necklace చేయించుకునే వాళ్ళకి ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి నెక్లెస్లు చేయలేకపోవచ్చు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, నేను చూపించబోతున్న ఈ necklace బ్యాక్ చైన్తో పాటుగా ఒక 35-36 గ్రామ్స్లో డిజైన్ చేసామండి. బ్యాక్ చైన్తో పాటుగా 36 గ్రామ్స్ అనుకోండి నెట్ వెయిట్. చూడటానికి మీకు ఓ 50 గ్రామ్స్ సెట్ లాగా కనపడుతుందండి. ఇందులో ఒక కొత్త డై క్రియేట్ చేయడం జరిగిందండి. ఇన్ఫ్యాక్ట్ అందుకనే ఇది స్పెషల్ necklace అన్నాను. వెయిట్తో పాటుగా ఆ కొత్త డై వల్ల ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి ఒక మంచి డై క్రియేట్ చేయడం జరిగిందండి. అది కూడా ఎంత గ్రాండ్గా అంటే, ఇన్ఫ్యాక్ట్ నేను ఇక్కడ హంసలు వాడానండి. ఈ క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇందులో పూర్తిగా హంసలు వాడటం జరిగింది. అది కూడా ఈ రెండు పెద్ద సైజు హంసలండి. అమ్మవారి పక్కన, లక్ష్మీదేవి పక్కన రెండు పెద్ద సైజు హంసలు ఇవ్వటం, అక్కడి నుంచి ఒక డిఫరెంట్ హంసలండి. ఇందులో మల్టిపుల్ డైస్ ఉన్నాయండి. ఏదో ఈక్వల్గా ఒక డై తీసుకుని పూర్తిగా అదే ప్యాటర్న్ కంటిన్యూ చేయటం అలా కాకుండా, ఇందులో మీరు గమనిస్తే ఇదొక సైజు, ఇదొక సైజు, ఇదొక సైజు, పైన రెండు హంసలు. సైజులే కాదండి, డిజైన్స్ కూడా వేరు, హంసలే బట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇంకోటి కొత్తగా చెప్పాలంటే ఇందులో మేము క్రియేట్ చేసింది ఈ హంసతో పాటుగా కింద చక్కగా ఒక ఆ వాటర్లో ఉన్న ఆ కమలం, ఆ తామర పువ్వు అనండి, అది అమ్మవారు కూర్చునే ఆ పద్మం, మీకు తెలుసు హంసలు జనరల్గా వాటర్లో ఉంటాయి కదా, ఆ తామర పువ్వుల మీద హంస నిలబడ్డట్టుగా ఆ కాన్సెప్ట్ తోటి క్రియేట్ చేసిన కొత్త డై అండి. పైన మళ్ళీ చక్కగా హంస పైన ఎమరాల్డ్స్ ఇవ్వడం జరిగింది ఒక వరుస. అలాగే ఈ సైడ్ కూడా. ఇది ప్రతిదీ లెఫ్ట్ రైట్ అండి, ఈక్వల్ పీసులు కాదు. ఇది రైట్ సైడ్ ఉంటే అది లెఫ్ట్ సైడ్ తిరిగి ఉంటుంది. మనకు ఒక ఆపోజిట్ వస్తేనే కదా ఆ షేప్ వస్తుంది. రెండు, ఒక లెఫ్ట్ ఒక రైట్. ఆ విధంగా పూర్తిగా necklace అంతా కూడా లెఫ్ట్ రైట్ కాంబినేషన్లో చేయడం జరిగిందండి. అందువల్ల మీకు టెక్నికల్గా తెలియకపోవచ్చు, బట్ చాలా ఎలివేషన్ కానివ్వండి, లుక్ కానీ పెరుగుతుందండి, డిజైనింగ్ పెరుగుతుంది. వర్క్ చాలా ఉందండి. మంచి ఒక 35 గ్రామ్స్లో కూడా ఒక ఎక్స్ట్రాడినరీ పీస్ ఇవ్వాలన్న ఆ కాన్సెప్ట్ తోటి తయారు చేయబడ్డ పీస్ అండి. సో సెంటర్లో ఇంకా అమ్మవారి గురించి చెప్పాల్సి వస్తే ఈ లక్ష్మీదేవి అమ్మవారు కూడా కొత్త డైస్ అండి. జనరల్గా డైస్ అంటే మార్కెట్లో ఎలా ఉంటాయంటే ఓ స్టాండర్డ్ డైస్ ఉంటాయి, అందరూ అవే వాడుతూ ఉంటాం.
డై క్రియేషన్ ఎప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ అండ్ జనరల్గా కొత్తగా క్రియేట్ చేయటం ఎక్స్పెన్సివే కాదండి, శ్రమతో కూడుకున్న పని. ఒక్కసారి డై క్రియేట్ అయిన తర్వాత అది మార్కెట్లో అందరూ వాడుతూ ఉంటారు, వాళ్ళతో పాటుగా ఆ డిజైన్ని బట్టి అవి మేము వాడుతూ ఉంటాం. బట్ ఈ డై కొత్తగా క్రియేట్ చేసిన డై అండి. ఈ లక్ష్మీదేవి అమ్మవారు కూడా పక్కన మళ్ళీ చక్కగా ఆ నెమళ్ళు, రెండు నెమళ్ళు ఇవ్వటం, కింద పద్మం కానివ్వండి, పైన ఆ మకర తోరణం కానివ్వండి, మీకు క్లియర్గా ఉన్నాయండి. క్లియర్ పిక్స్ ఉన్నాయి చూడండి. ఆ డైలో కూడా అంటే డై అనేటప్పటికే మనం ఒక పర్టికులర్ థిక్నెస్ తీసుకుంటూ ఉంటామండి. అంతకన్నా సన్నగా తీసుకోవటం కుదరదు, లావుగా తీసుకోవటం కూడా కుదరదు. సో పర్టికులర్గా ఎంత అవసరమో బంగారం ఆ రీజనబుల్గా వాడుతూ ఓ చక్కటి necklace క్రియేట్ చేయడం జరిగిందండి. పర్ఫెక్ట్ వెయిట్లో, పర్ఫెక్ట్ డిజైన్లో ఎక్కడ ఫ్లా లేదండి. మీకు క్యాడ్ అనుకోండి, కంప్యూటర్లో ప్రతిదీ మనం ఆ మ్యాగ్నిఫైయర్లో చూసి ఎక్కడ ఫ్లా లేకుండా చూసుకుంటూ వస్తూ ఉంటాం. బట్ డై అలా కాదండి, డై పూర్తిగా హ్యాండ్మేడ్. ఇది 100% హ్యాండ్మేడ్ necklace అండి, పూర్తిగా హ్యాండ్మేడ్. ఎక్కడ మీకు క్యాడ్ కానీ క్యామ్ కానీ కాస్టింగ్ కానీ వాడిన పరిస్థితి లేదండి. పూర్తిగా హ్యాండ్మేడ్ jewellery అని చెప్పాలి. పూర్తిగా చేత్తో క్రియేట్ చేసుకున్న డైస్, అలాగే స్టోన్ సెట్టింగ్స్ కానివ్వండి, కొద్దిపాటి రూబీ ఎమరాల్డ్ వాడటం జరిగిందండి. అవి కూడా చాలా తక్కువగా, ఎక్కడ అవసరమో అక్కడ మాత్రమే రూబీ ఎమరాల్డ్. ఆ హంస కళ్ళల్లో, ఆ హంస హెడ్ మీద ఒక ప్యాటర్న్, ఒక లైన్ ఇక్కడ ఎలివేషన్ ఇవ్వడం కోసం అవుటర్ లైన్ ఎమరాల్డ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే కింద ఒక్క లైను అమ్మవారి కింద రూబీస్ ఇవ్వడం జరిగింది. కింద పర్ల్స్, పర్ల్స్తో పాటుగా మళ్ళీ గోల్డ్ మువ్వలు కూడా ఇచ్చామండి. ఆ పర్ల్స్ మీద చిన్న క్యాప్, క్యాప్తో పాటుగా గోల్డ్ మువ్వలు. అంటే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి. బట్ necklace చూస్తే మీకు 50 గ్రామ్స్ necklace అంటంలో మీరు జస్ట్ వెయిట్ చూడకుండా ఒకసారి necklace చూసి మీ అనుభవం ఏంటో నాకు చెప్పే ప్రయత్నం చేయండి. నాకైతే చూస్తే ఓ 50 గ్రామ్స్ necklace అనిపించిందండి. రెగ్యులర్గా jewellery చేస్తూ ఉంటాం కాబట్టి చూడగానే ఒక ఐడియా వస్తూ ఉంటుంది. 35 గ్రామ్స్లో చేసిన ఓ 50 గ్రామ్స్ necklace లాగా వచ్చేసిందండి. ఇక్కడ కూడా పైన మీకు మళ్ళీ రెండు పద్మాల్లాగా ఫ్లవర్స్ ఇవ్వడం జరిగిందండి. సో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా పర్ఫెక్ట్ వెయిట్లో, పర్ఫెక్ట్ డిజైనింగ్లో ఒక మంచి వెడ్డింగ్ jewellery పీస్ అని చెప్పాలండి. No doubt at all. So perfect piece అండి. నాకైతే చాలా నచ్చింది పీస్. మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.